Welcome to S K P V V Hindu High School student channel, organized by old students. పిన్నీసు కథ తెలుసుకుందామా? ప్రతి ఒక్కరికి మంచి రోజులు వస్తాయి. ప్రతిభ కనపరిచిన ఆటగాడి మెడలో వేలాడే మెడల్స్ ఎంత పవర్ఫుల్లో. ముప్పై ఏళ్ల క్రితం మొలతాడ్లకు మరియు ఆడవారి పసుపు తాడ్లకు వేలాడే సూది పిన్నీసు అంతే. ఆ రోజుల్లో హవాయి చెప్పు కూడా తెగిపోతే కాపాడేది పిన్నీసే. మూడు నాలుగు సంవత్సరాలకొకసారి కుట్టించే నిక్కరు వెనకాతల కుట్లు ఊడిపోతే కాపాడేది ఆ పిన్నీసే. ఆ రోజుల్లో ఎప్పుడు పడితే అప్పుడు బట్టలు కొనిచ్చేవారు కాదు. సంవత్సరానికొకసారి, అదైనా పండగలకే. ఎప్పుడూ అన్నయ్యకే కొత్త బట్టలు, ఆడికి కురసైనవి మనకి. ఇప్పటి పిల్లలు అలాగెవరైనా వేసుకుంటారా? కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే పిన్నీసే, చెవిలో గులిమి తీసుకోవాలన్నా పిన్నీసే. చిన్నప్పుడు పెన్ను పాలి సరిగ్గా రాయకపోతే పాలిని తీసి దానిలో ఉన్న గాడిలోంచి గడ్డకట్టిన ఇంకును పిన్నీసుతోటే శుభ్రం చేసే వాళ్ళం. బాల్ పెన్లో ఉండే బాల్ సరిగ్గా తిరగకపోయినా ఆ పిన్నీసుతోటే రిపేర్ చేసే వాళ్ళం. జెండా వందనం రోజు పిల్లల జేబులకి జెండా బొమ్మని పిన్నీసుతోటే పెట్టుకున్న గుర్తు. అటువంటి పిన్నీసు కాలం చెల్లింది అనుకునే టైంలో ఇవాళ ఒక అబ్బాయి, అంకుల్ పిన్నీసుంటే పిన్నీసుంటే ఒకసారి ఇస్తారా, సెల్ సిమ్ తీసుకోవాలి అన్నప్పుడు నాకు చాలా గర్వంగా అనిపించింది. మన చిన్నప్పటి పిన్నీసు మళ్ళీ మంచి రోజులు వచ్చాయని. తప్పకుండా వచ్చాయి. ఇవాళ నా మొలతాడుకున్న పిన్నీసుతో సుమారు నాలుగైదు సిమ్ములు బయటకి తీశారు. పిన్నీసమ్మ తల్లి, నీకు కూడా ఒక రోజున్నదని తెలిసింది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.